ఇప్పుడు కర్రీ ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మా ఇంట్లో యాక్చువల్గా వచ్చేసి చికెన్ కర్రీ ఉన్న ప్లస్ మామిడికాయలు. ఈ మామిడికాయలు అనేది దాని పొట్టు అయితే మొత్తం గీకిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతకుముందు అయితే గీకేసిన, మనమైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడైతే మౌనిక కర్రీ చేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మామిడికాయలు మనం నీట్గా కోసుకొని ఇది మిక్సీ పట్టించుకొని ఈ కర్రీ చేద్దాం. మరి ఇప్పుడైతే మా మౌనిక అయితే మిక్సీ తెచ్చేసింది. ఈ మామిడికాయలు అయితే నీట్గా కోసుకుందాం ఫ్రెండ్స్. ఇది మన మామిడికాయలు ఎలా కోస్తుందో, మామిడికాయలను అయితే మనం అయితే ఇలా చిన్నగా కోసుకోవాలి. చిన్నగా కోసుకున్నాక మనమైతే మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ మామిడికాయలు కోయడం మౌనిక కష్టం అవుతుంది బాగా, చాలా బాగా కష్టం అంటే చాలా బాగా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. మామిడికాయలు కోస్తుంటేనే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. చికెన్ కర్రీలో వేసుకుంటే ఎలా ఉంటుందో మనకు కూడా తెలియదు. మన సబ్స్క్రైబర్ల కోసం ఈరోజు అయితే చేస్తున్నాము చికెన్ కర్రీ మామిడికాయ, అదే మామిడికాయ ఉన్న చికెన్ కర్రీ కాంబినేషన్ మంచిగా ఉందా? ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేసేటోళ్ళు కామెంట్ చేయండి. ఇంతలోపు అయితే ఓ లైక్ వేసుకోండి. ఓ లైక్ వేసుకుంటే మాకు వీడియో ఇంకోటి చేయాలని మోటివేషన్ వస్తుంది. ఇప్పుడైతే మామిడికాయలు అయితే మనం అయితే మంచిగా దాన్ని పొట్టు అయితే తీసేసినాం. అదేవిధంగా అయితే మిర్చి రెడీ ఉన్నది, ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ ఓకే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మౌనిక అయితే మిక్సీ పడుతుందట. ఈ మా మామిడికాయలు మిక్సీ పట్టినాక కూడా ఈ మిర్చి అనేది కూడా మిక్సీ పడుతుందట. ఇందులో కారం వేసుడు లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మౌనిక మిక్సీ అయితే పెడుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి, మనం అయితే మరి మన మామిడికాయలది ఇలా తురుమంతా ఇలా అయిపోయింది మిక్సీ పట్టడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇదైతే చికెన్ కర్రీలో వేయాలి. ఇప్పుడు మౌనిక మళ్ళీ ఇది మిర్చి అనేది మళ్ళీ మిక్సీ పడుతుంది. చూడండి, మిక్సీ గిన్నెలో అయితే వేస్తుంది మౌనిక. ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన మిర్చి ఈ మిక్సీ పట్టడం వల్ల ఇలా తయారైంది. మా మౌనిక అందులోకి వెళ్ళి తీస్తుంది చూడండి, మిక్సీ గిన్నెలో నుంచి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా తయారైపోయింది యాక్చువల్గా. ఇప్పుడైతే ఇందులో కూడా ఉంది. నీట్గా తీసుకొని మనమైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము. లైక్ చేయని వారు లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టిన వాళ్ళు కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే మీరు కామెంట్ పెట్టినా లైక్ చేసినా మాకు మోటివేషన్ అనేది ముందుకు వచ్చేస్తుంది. ఇంకో 4 వీడియోలు ఎక్కువ చేయగలుగుతాం ఫ్రెండ్స్.
మన కంచుడు పెట్టేసుకున్నాం. ఇందులో అయితే ఆయిల్ పోస్తుంది మా మౌనిక. ఇందులో మనం ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ హీట్ అయినాక ఫ్రెండ్స్ మనం ఉల్లిగడ్డ ఉన్న కొంచెం మిర్చి ఉంచింది ఈ తాలింపు కోసం. ఇప్పుడైతే మిర్చి ఉన్న మనం ఉల్లిగడ్డ అయితే ఇందులో వేసుకొని వేంపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఉన్న మన మిర్చి అయితే అందులో వేసేసింది మా మౌనిక. మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో అయితే మనం అల్లం పేస్ట్ వేసుకోవాలి. మౌనిక అయితే అల్లం పేస్ట్ అయితే తీస్తుంది చూడండి. ఇప్పుడే షాప్కి వెళ్ళి తీసుకొచ్చింది. అల్లం పేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అయిపోవడం వల్ల అల్లం పేస్ట్ అయితే తీసుకొచ్చేసింది. అల్లం పేస్ట్ వేసుకున్నాక దానిపైన లైట్గా పసుపు అనేది వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే అల్లం పేస్ట్ వేసిన కాడ మాడిపోతుంది. అలా మిక్స్ చేసుకోవాలి. ఎలా వస్తుందో రంగు చూశారుగా ఫ్రెండ్స్. కర్రీలో ముఖ్యమైనది అంటే మసాలాలు పసుపు, అల్లం, కారం ఇవన్నీ ముఖ్యమైనవి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ అయితే ఇందులో వేస్తుంది మా మౌనిక. చికెన్ వేసినాక మిక్సీ చేసుకోవాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇలా మిక్సీ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. మనం వేసిన అల్లం పేస్ట్ ఉన్న పసుపు ఉన్న యాడ్ మన మంచిగా ఈ చికెన్కి అయితే మంచిగా పట్టుకుంటుంది. బిర్యానీ లెక్క లేదా ఫ్రెండ్స్? బిర్యానీ టైప్ అనిపిస్తుందా? మనమైతే కర్రీ చేస్తున్నాం, బిర్యానీ టైప్ అనిపించినా ఏం చేయలేదు. ఒకసారి కూడా బిర్యానీ కూడా ప్రిపేర్ చేద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాం అందులో. ఇదైతే మనం నూరింది కాదు, కొనుక్కున్నదే. ఇందులో మనం నూరిన మసాలా ఉన్నది, నూరిన మసాలా కూడా వేసుకోవాలి. నూరిన మసాలా వేసేసింది చూడండి మౌనిక. ఇది ఎక్కువ వేసుకోవాలి కదా ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకుంటే మండుతుంది కడుపులో, గ్యాస్ ట్రబుల్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఇందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న కారం ముద్ద ఉన్న అదే మన మామిడికాయలు ప్రిపేర్ చేసుకున్న ఇందులోనే వేస్తున్నది మౌనిక. వేసేసి మిక్స్ చేస్తారట. ఇలా వేసినాక మిక్స్ చేసుకోవాలి. ఇలా మౌనిక ఇది కొత్తగా చేయడము, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. ఏమన్నా తప్పులుంటే అందరు క్షమించాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన మౌనిక అయితే టమాటో ఇందులో వేసేసింది. టమాటా వేసినాక దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కాసేపు క్యాప్ పెట్టేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి తర్వాత. ఇంతే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అంటే సింపులే. ఇందులో మామిడికాయ ఉన్న మనమైతే పచ్చిమిర్చిని మంచిగా మిక్సీ పట్టుకొని, మామిడికాయని మిక్సీ పట్టుకొని తయారు చేసుకున్న చికెన్ కర్రీ గింతే సింపులే. ఫ్రెండ్స్, ఇగో మనం పీస్ ఉడకడానికి అయితే ఇందులో అయితే వాటర్ పోసేసిన ఇంతకుముందే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే కాసేపు ఈ వాటర్ అనేది ఇనికేదాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ చికెన్ పీస్ అనేది ఉడకాలి కదా. ఉడకాలంటే మనమైతే కాసేపు అయితే ఉడికించుకోవాలి. అందుకోసం ఇందులో వాటర్ అయితే పోసిన. వాటర్ పోసేసి మనమైతే క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్యాప్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా మొత్తానికైతే మనం వాటర్ పోసిన వాటర్ అయితే ఇనిగిపోయినాయి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పడం ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మరి వీలైతే లైక్ చేయని వారు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మామిడికాయ ఉన్న చికెన్ కర్రీ కాంబినేషన్ ఎలా ఉందో చూద్దాం. చూస్తా అంటే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉన్నది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీకు కూడా ఆ టేస్ట్ అనేది అర్థమవుతుంది. సూపర్ టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. ఇలా చేసిన వారికి కూడా అర్థమై ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ కూడా పెట్టండి. బాయ్.